సో హాయ్ అండి, very good morning from temple bus stop. ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్న టెంపుల్ బస్ స్టాప్ దగ్గర అయితే నేను ఉన్నానండి. ఇక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయి. మెయిన్ దేవాలయం అని వెంకటేశ్వరుడు దేవాలయం. అది కాకుండా ఇక్కడ విడివిడిగా చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో నేను మీకు వెళ్ళి అయితే చూపిస్తాను, ఓకేనా? సో చూడండి, ఇక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయి. సో 1, 2, 3, 4, 5, సుమారు ఈ గుడి ప్రాంతం మొత్తం దేవాలయాలే ఉన్నాయండి. సో నేను ఒక్కటి వెళ్ళి ఏ ఏ గుడిలో ఏ దేవుడు ఉన్నాడని మీకు చూపిస్తాను, ఓకేనా? సో చూడండి, ఇక్కడ చిన్న లేక్ కూడా ఉంది. కృష్ణుడు సర్పాలతో ఆడుకుంటున్నాడు. సో ఇదిగో ఇక్కడ కూడా ఒక దేవాలయం ఉంది. సో ఇదిగోండి, ఇది వరాహ దేవాలయం. సో లోపలికైతే ఫోన్ తీయొద్దని చెప్పేశారు. సో బయట ప్రాంతం మాత్రం షూట్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఇక్కడ ఒక దేవాలయం ఉంది, వెరీ బ్యూటిఫుల్ అండి. చాలా ప్రశాంతమైన వాతావరణం అండి. సో ఇదిగోండి నాగదేవత. ఇదిగోండి నాగుల చవితి రోజు మీరు పాలు గుడ్లు పెడతారు, పుట్ట ఇది. సో అక్కడ బనియన్ ట్రీ ఉంది కదా, అక్కడ ముడుపులు కూడా కట్టున్నారు. సో మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇక్కడ ముడుపులు కట్టి అవి నెరవేరాలని కోరుకోవాలి. సో రాతితో చెక్కిన నాగదేవత అండి. చూడండి, ఈ మర్రి చెట్టు చుట్టూ చాలా విగ్రహాలు ఉన్నాయి, నాగదేవత విగ్రహాలు, శ్రీకృష్ణుడు. ఇందాక మీకు చూపించాను కదా విగ్రహం, ఆ విగ్రహాన్ని కంచి శంకర కామకోటి శంకర అని అంటారు. సో ప్రాంతం అయితే చాలా బాగుందండి, ప్రశాంతమైన వాతావరణం. సో అక్కడ వరాహమూర్తికి అయితే మనకు తీనివ్వలేదు. చూడండి, ఇక్కడ గంభీరదేవి, సారంగదేవి, విజయదేవి మూడు దేవతలు ఉన్నారు. So very beautiful paintings on the wall అండి. సో ఇదిగోండి, నేను పైకి వెళ్తున్నాను. ఇక్కడ చాలా దేవాలయాలు ఉన్నాయండి, సుమారు 7-8 దేవాలయాలు ఉన్నాయి. సో ఇదిగోండి, పైన కూడా దేవాలయాలు ఉన్నాయి. సో ఒకే చోట ఎన్ని దేవాలయాలు అనేది నేను ఇదే మొదటిసారి చూడటం.
ఇదిగోండి పాదాలు వెంకటేశ్వర స్వామి. సో గుడి ప్రాంగణం చుట్టూ చాలా దేవాలయాలు ఉన్నాయండి. శ్రీదేవి, భూదేవి, శ్రీకృష్ణదేవరాయలు, లక్ష్మీదేవి పటం అయితే ఉన్నాయండి. సో అదిగోండి గరుకుమంతుడు. ఇదిగోండి లోపలైతే ఏ విగ్రహానికి మనం తీయకూడదు. ఇదిగోండి చాలా బ్యూటిఫుల్. సో వాల్ మీద పెయింటింగ్స్ కూడా చాలా అద్భుతంగా రాశారు. ఇదిగోండి బ్యూటిఫుల్ పెయింటింగ్స్. ఇదిగోండి ఇక్కడ కూడా మనకి చాలా బ్యూటిఫుల్ పెయింటింగ్ అనేది గోడ మీద గీశారండి. ఇక్కడ ఇది సేద తీరే మండపంలా ఉంది. సో ఇక్కడ గోమాతలు కూడా ఉన్నాయి. సో ఇది గుడి చుట్టూ మాకు చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయండి. ఇదిగోనండి ఇది మనకి వినాయక స్వామి గుడి, అది ఆంజనేయుడి గుడి. సో కొంచెం దేవాలయాల పంతులు మాత్రం కొంచెం యాటిట్యూడ్ అనేది బాగానే ఉందండి ముసలాయనకి మాత్రం. అది మాత్రం నేను ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. సో గుడి అయితే బాగానే ఉంది కానీ పంతులకైతే యాటిట్యూడ్ చాలా ఉంది. సో ఇదిగోండి ఈ గోడ మీద శ్రీ హనుమాన్ చాలీసా అని రాసింది. సో ఇదంతా గుడి ప్రాంగణం. సో గుడిలో దేవతలు అందరూ బాగానే ఉన్నారు కానీ నాకు ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను. ఇక్కడ చాలామంది పంతులకైతే వాళ్ళ యాటిట్యూడ్ అయితే నాకు నచ్చలేదండి. సో నచ్చంది నచ్చినట్టే చెప్పేయాలి. సో ఇదే మెయిన్ ఎంట్రన్స్ అండి ఈ టెంపుల్స్ అన్నిటికి హెడ్. సో మొత్తం ఓవరాల్గా అయితే చాలా బాగుంది. సో సరస్సు మధ్యలో శ్రీకృష్ణుడు. ఇదిగోండి ఇక్కడ చాలా దేవతలు ఉన్నారు. సర్వమంగళదేవి, విద్యాధరి దేవి, వారుణిదేవి. సో హాయ్ అండి. సో ఈ దేవాలయాలన్నీ మీకు చూపిద్దాం అనుకున్నాను. ఇక్కడ వరాహదేవుడు, దుర్గామాత, నెక్స్ట్ ఆంజనేయుడు ఆలయము, నెక్స్ట్ వినాయకుడి ఆలయము, శ్రీకృష్ణుడు, లక్ష్మీదేవి ఆలయము, ఇంకా చాలా ఆలయాలు అయితే గుడి ప్రాంతాలన్నీ చుట్టూ ఉన్నాయి. సో కానీ నేను ఈ బ్లాగ్ తొందరగా ఎండ్ చేస్తున్నాను, ఎందుకంటే ఈ పంతులు తాలూకా మానసిక తత్వం అనేది బాగులేదు. సో ఇక్కడ ఎవరు కూడా సరిగ్గా మాట్లాడట్లేదు. So rude behaviour. So టెంపుల్ని అయితే దర్శించుకోవచ్చు, కానీ నాకు వాళ్ళ యాటిట్యూడ్ అయితే నచ్చలేదు. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, టేక్ కేర్ అండి.